తెలంగాణ కర్ణాటకలో విజయం తర్వాత కాంగ్రెస్ పార్టీ నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ మీద దృష్టి పెట్టింది అని, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ షర్మిల గారికి కాంగ్రెస్ అధ్యక్ష బాధ్యతలు అప్పచెప్పబోతున్నారని ఎప్పటి నుంచో, మరీ ముఖ్యంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ వార్తలు గుప్పుమంటూనే ఉన్నాయి. ఎక్కడే కూడా వైఎస్ షర్మిల గారు వాటిని ఖండించే ప్రయత్నం చేయలేదు. అండ్ తాజాగా ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో జనవరిలో రెండు భారీ బహిరంగ సభలు ఉండబోతున్నాయి. ఏదో ఒక సభలో షర్మిల కాంగ్రెస్ పార్టీలోకి ఎంట్రీ ఇవ్వడం, తర్వాత ఆమెను పిసిసి అధ్యక్షురాలిగా నియమించడం రెండూ కూడా జరిగిపోతున్నాయని చెప్పి మళ్ళీ రెండు రోజుల నుంచి వార్తలు వస్తున్నాయి. షర్మిల గారు ఎక్కడా కండెమ్ చేయలేదు. ఆ తర్వాత షర్మిల నారా లోకేష్కి క్రిస్మస్ గ్రీటింగు, క్రిస్మస్ గిఫ్ట్ అని పంపించి, అది కూడా రాజకీయ కోణంలోనే బ్రహ్మాండంగా తెలుగుదేశం పార్టీ మీడియా ప్రొజెక్ట్ చేసి అన్న మీదే చెల్లెలు తలపడబోతున్నారు ఈసారి ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి దానికి బ్రహ్మాండంగా పొలిటికల్ ఫ్రేమ్ రెడీ చేసి ఎగ్జిక్యూట్ చేస్తూ ఉన్న షర్మిల ఎక్కడా ఉలుకోలేదు, పలుకోలేదు ఎక్కడే కూడా. ఈరోజు కొన్ని పత్రికలు మరో అడుగు ముందుకేసి కాంగ్రెస్ పార్టీ నుండి షర్మిల కడప ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నారు, జగన్కి ఇక దబిడి దబిడి అని బాలకృష్ణ భాషలో రాసుకుంటూ వచ్చిన ఎక్కడే కూడా షర్మిల దగ్గర నుంచి ఉలుకులేదు, పలుకులేదు. మరి ఇవన్నీ నిజమేనేమో, అందుకే షర్మిల సైలెంట్ ఉన్నారా, లేకపోతే రూమర్లేనా? ఎందుకు రూమర్లు అయితే కండెమ్ చేయలేదు, వీటిని కూడా మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారా? ఎవరో ఆడే మైండ్ గేమ్లో వైఎస్ షర్మిల పావవుతున్నారా? ఎవరికో రాజకీయ ప్రయోజనాలు కలిగించడం కోసం వైఎస్ షర్మిల ఉపయోగపడుతూ ఉన్నారా? లేదంటే నిజంగానే అన్న మీద పోటీగా కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు తీసుకోబోతున్నారా? వీటన్నిటి మీద ఒకవైపు క్లారిటీ రాకముందే మరొక వైపు వాళ్ళ భర్త మత ప్రచారకుడైనటువంటి అనిల్ కుమార్, బ్రదర్ అనిల్ కుమార్ తన ఆంధ్రప్రదేశ్లో మంత్రాంగం షురూ చేశారు. కొన్ని క్రైస్తవ సంఘాలకు, కొందరి కొందరి పాస్టర్లకు ఆయన ఫోన్లు చేస్తున్నారు. ఫోన్లు చేసి ఈసారి మనం కాంగ్రెస్ తోటే ఉండాలి, ఎప్పటి నుంచో మనం కాంగ్రెస్తోనే ఉన్నాం, మధ్యలో కొన్ని కారణాల చేత డీవియేట్ అయ్యాం, కానీ ఈసారి కాంగ్రెస్కి అండగా నిలబడాలి, త్వరలో నేను వస్తున్నాను, సారీ త్వరలో నేను వస్తున్నాను, కొన్ని రెగ్యులర్గా సమల సమావేశాలు పెడదాం, మనందరికీ మనందరికీ మన వాళ్ళందరికీ మెసేజ్ పంపించండి అని ఆయన కొందరి పెద్దలకు, క్రైస్తవ మత పెద్దలకు, కొందరి పాస్టర్లకు కూడా ఫోన్లు చేస్తూ ఉన్నారు, మనం కాంగ్రెస్ వైపే ఉండాలి అని. మరి ఇవన్నీ షర్మిల కాంగ్రెస్లోకి ఎంట్రీనే బలపరిచేటివేనా? బ్రదర్ అనిల్ కుమార్ ఈ క్రైస్తవ సంఘాలకు, ఆ పాస్టర్లకు ఫోన్లు చేసి ఈ విధంగా అడగడం వెనక ఉద్దేశం ఏంటి? షర్మిల కోసమా లేకపోతే జగన్ మీద కోపమా తెలియడం లేదు. బట్ కాల్స్ అయితే చేస్తున్నారు, అడుగుతున్నారు. త్వరలో అనిల్ కుమార్ వెళ్తూ ఉన్నారు కూడా ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి కొందరితో సమావేశాలు కూడా పెట్టబోతూ ఉన్నారు. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా చేసుకొని రకరకాల వేదికల నుండి రకరకాల మనుషులు వస్తారు, చూస్తూ ఉండండి అని మన మాటలు మనం చెప్పిన దానికన్నా ఇంకా ఎక్కువ నిజం కాబోతున్నాయేమో మరి ప్రస్తుతం పరిస్థితులను చూస్తూ ఉంటే.